Welcome to Channel five News.
కావలి పట్టణం క్రిస్టియన్ పేట మొదటి లైన్లో డాక్టర్ కె భానుప్రకాష్, డాక్టర్ భావన, డాక్టర్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన భాను ఆర్థో అండ్ చెస్ట్ హాస్పిటల్ను కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్తో కలిసి ప్రారంభించారు. మెరుగైన వైద్య సేవలు అందించి మంచి గుర్తింపు తెచ్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరియు డాక్టర్ బెజవాడ రవికుమార్, డాక్టర్ సుబ్బారావు, డాక్టర్ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడే తను ఇక్కడే చేయాలి. సర్జరీ చేయాలి. సీన్ అక్కడే కంటిన్యూ అవుతాయి.
నమస్కారం. నేను డాక్టర్ భానుప్రకాష్, ఎముకల డాక్టర్. కావలి ప్రజలందరికీ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ నా నమస్కారాలు. ఇవాళ ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదున యాభై పడకల ఆసుపత్రి భాను ఆర్థో అండ్ చెస్ట్ హాస్పిటల్ నూతనంగా ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో క్రిస్టియన్పేట ఫస్ట్ లైన్లో ఓల్డ్ పద్మావతి బిల్డింగ్లో స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రారంభానికి మన లోకల్ కావలి ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు శ్రీ దగ్గుమాటి కావ్యకృష్ణారెడ్డి గారు, అలాగే మన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు మరి ముఖ్య అతిథులు విచ్చేసి ప్రారంభోత్సవం గ్రాండ్గా చేయడం జరిగింది. మా దగ్గర అందుబాటులో గల సర్వీసెస్, నేను ఎముకల doctor, specialist in knee replacement, hip replacement and all fractures, all traumas, any orthopedic problems we are dealing here, and we have full fledged lab, X-ray, I C U, admissions, everything we have, including modular theatres. అంతేకాకుండా పల్మనాలజీ సేవలు, పల్మనాలజీ డిపార్ట్మెంట్ ఇక్కడ కలదు. పల్మనాలజీ నందు కూడా అడ్మిషన్లు, ఆక్సిజన్ కేసెస్, అన్ని అన్ని రకాల కేసులు ఇక్కడ చూడబడును. ఇక్కడ హాస్పిటల్ ప్రత్యేకత ఏంటంటే కావలి నుంచి నెల్లూరుకి, చెన్నైకి, విజయవాడకి, బెంగళూరుకి అటువంటి పెద్ద పట్టణాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో మన ఊర్లోనే అత్యాధునికమైన సౌకర్యాలతో, అత్యాధునికమైన మాడ్యులర్ థియేటర్, అత్య ఇంపోర్టెడ్ పరికరాలతో మోకాలు మరియు తుంటి మార్పిడి శస్త్రచికిత్సలు ఇక్కడ నిర్వహించబడును. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. ధన్యవాదాలు.